కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు. మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి జోడు మద్దళ్ళని మోగిపోని.
ఏంటంటే మనం పాల్గొనడం ముఖ్యం, మన సాంప్రదాయం నిలబెట్టుకోవడం ముఖ్యము. ముందుగా ఏ గ్రేడ్ల Shrimati Shobharani, serial number one by twenty four, Peddapati Shobharani వారికి కృతజ్ఞతలు రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ కృష్ణ ప్రియాంక సాయికృష్ణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. రండి శ్రేయశ్రీ గారు ఉన్నారా? రండి. అక్కడ పన్నెండు కోరుతున్నాం. Aishwarya, daughter of Tumminapalli Bhaskar, Rajala Shruti, wife of Praveen Kumar, serial number అరవై ఒకటి సృజన మధుకర్ గౌడ్.
ఇక్కడ చూడండి.
సృజన మధుకర్ గౌడ్. శోభారెడ్డి, శోభారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. బండ ఉమా బండస్వామి గారు, బండ ఉమాస్వామి, సీరియల్ నెంబర్ ఇరవై మూడు జలజ. దానం చేయడం జరిగింది. వారందరి వచ్చి బహుమతి తీసుకున్నందుకు కృతజ్ఞతలు. వారందరితోటి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారు. పటల హరికృష్ణ గారు వారికి ప్రత్యేక.
దినాన పురస్కరించుకొని ఈరోజు మన హిందూ సాంప్రదాయము మరియు ఇది కళలు అంటే ముగ్గు వేసేది అనేది, ముగ్గులు వేయడం అనేది ఒక కళగా మనము గుర్తిస్తున్నాము. ఆ కళను ప్రదర్శించే విధంగా మహిళల చేత ముగ్గుల ప్రదర్శనను ఈరోజు మనము ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రూప్ సభ్యులకు మరియు మహిళా గ్రూప్ సభ్యులకు శుభాభివందనలు. అనేది మన హిందూ సాంప్రదాయంలో మకర సంక్రమణతోటి వచ్చే మొదటి మొదటి పండుగ. దీనికి ఎంతో విశిష్టత ఉంది. ఇది ఈ సంక్రాంతి పర్వదినాన సూర్యభగవానుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తారు. ఇదంటే ఈ వాతావరణం అంతా ఈ పంటలు చేతికంది ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ముగ్గులు వేసే లోపల ఇంతకుముందు పల్లెటూరి వాతావరణం లోపల కల్లాపి చల్లి అంటే ఆవు పేడతోటి పేడను చల్లి దాని మీద బియ్యపిండితోటి ముగ్గులు వేసేవారు. ఈ కల్లాపి చల్లడంతో మనకు వాతావరణము పరిశుభ్రమై క్రిమి కీటకాదులకు మన ఇంట్లోకి ప్రవేశించుకుంటూ ఉంటాయి. ఈ బియ్యపిండితోటి కూడా మనం ముగ్గులు వేయడం అనేది మనకు చిన్న చిన్న కీటకాలకు మనం ఆహారము అందించి అందించిన వారం అనేది ఒకటి మనకు ఈ సాంప్రదాయం తెలుపుతుంది.